పాఠశాల వార్తావాహిని ఫిబ్రవరి 10, 2024 శనివారంకు స్వాగతం. మాజీ ప్రధానమంత్రులు దివంగత పివి నరసింహారావు, చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త, భారత హరిత విప్లవ పితామహుడు దివంగత ఎంఎస్ స్వామినాథన్లకు కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న అవార్డును ప్రకటించింది. గ్రూప్ 1 పరీక్షకు వయోపరిమితిని 46 ఏళ్లకు పెంచి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న అసెంబ్లీలో ప్రకటించారు. దేశంలో ప్రస్తుతం మొత్తం ఓటర్ల సంఖ్య 96,88,21,926 మంది ఉన్నారని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. రాజ్యాంగ పీఠికలోని లౌకిక, సామ్యవాద అనే పదాలను తొలగించాలని మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు స్వీకరించింది. ఏప్రిల్ 29 నుంచి ద్విసభ్య ధర్మాసనం విచారణను ప్రారంభించనున్నట్లు తెలిపింది. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో 36వ జాతీయ పుస్తక ప్రదర్శనను నిన్న పద్మశ్రీ అవార్డుకు ఎంపికైన కోరెళ్ల విఠలాచార్య ప్రారంభించారు. చిరుధాన్యాల సాగును ప్రోత్సహించాలని రాష్ట్ర గవర్నర్ తమిళిసై సూచించారు. ఆమె నిన్న రాజేంద్రనగర్లోని భారతీయ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ 9వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణలో 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు మార్చి 1వ తేదీ నుంచి 11వ తేదీ వరకు నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో కొలువుదీరిన ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా జాతర నిన్న ఘనంగా ప్రారంభమైంది. క్రీడా వార్తలు. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి వన్డే మ్యాచ్లో శ్రీలంక క్రికెటర్ నిశాంక డబుల్ సెంచరీ సాధించాడు. నేటి మంచి మాట: మనిషి గొప్పతనం మాట ఇవ్వటంలో కంటే ఆ మాటను నిలబెట్టుకోవటంలోనే ఉంటుంది. మరోసారి, మనిషి గొప్పతనం మాట ఇవ్వటంలో కంటే ఆ మాటను నిలబెట్టుకోవటంలోనే ఉంటుంది. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: సత్యశోధక్ సమాజ్ను స్థాపించినది ఎవరు? సరైన సమాధానం జ్యోతిబా ఫూలే. నేటి జీకే ప్రశ్న: భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు? మరోసారి, భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు? మీకు సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.